హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, 10th exams దగ్గరగా ఉన్నాయి. అంటే ఇంకా ఒక 10 డేస్లో స్టార్ట్ అవబోతున్నాయి కదా. అలాంటి పిల్లలు ఏమేమి తీసుకువెళ్ళాలి ఎగ్జామ్కు, ఎలా తీసుకువెళ్ళాలి అనేసి ఈ వీడియోలో చూద్దాం. ఇదిగోండి, పిల్లలకైతే ఎగ్జామ్స్కు రకరకాల పెన్స్ అవసరం కదా. స్టిక్ పెన్స్ అంట, బ్లూ పెన్ను, బ్లాక్ పెన్ను, ఇలా అండర్లైన్ చేయడానికి, తర్వాత పెన్సిల్, తర్వాత ఎరేజరు, తర్వాత షార్ప్నర్, ఇవన్నీ తీసుకొని వెళ్తుంటారు కదా. ఇవన్నీ తీసుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళు చేతుల్లో లేకుంటే పిల్లలు, మగపిల్లలు అయితే జోబుల్లో పెట్టుకొని తీసుకెళ్తారు. అలా తీసుకెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి ఇలా జారి పడిపోతూ ఉంటాయండి. ఒక్కొక్కసారి పోతుంటాయి, ఒక్కొక్కసారి దారిలో పోయేటప్పుడు పడిపోతుంటాయి. మళ్ళీ పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకుండా మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఏమి మొహమాటం ఫీల్ కాకుండా ఇలాంటి ట్రాన్స్పరెంట్ పౌచులు దొరుకుతాయండి. ఇలాంటి పౌచులు అయితే పిల్లలు పెన్స్, తర్వాత ఎరేజరు, షార్ప్నరు ఇవన్నీ పెట్టుకోవచ్చండి. ఏమి ఇబ్బంది లేకుండా ఇలా అన్నీ దీంట్లో పెట్టేసుకున్నామంటే మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు టెన్షన్ లేకుండా ఫ్రీగా వెళ్ళొచ్చండి. చూడండి, ఇలా అన్నీ తీసుకొని వెళ్తే మనకు ఏది అవసరమైతే, క్రేయాన్స్ కూడా అవసరమవుతుంటాయి, ఏది అవసరమైతే అది వాడుకోవచ్చు. మళ్ళీ ఇలా పెట్టుకొచ్చుకున్నామంటే జారి పడిపోకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకొక టిప్ అండి, ఇంకొక టిప్ ఏంటంటే పిల్లలు హాల్ టికెట్ తీసుకొని వెళ్తుంటారు కదా. పిల్లలు హాల్ టికెట్ తీసుకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి ఎక్కడైనా మనం పొరపాటున పెట్టినప్పుడు తడి అంటడము అలా జరుగుతూ ఉంటుంది. పొరపాటున అది ఎక్కడైనా మిస్ అయిందంటే చాలా కష్టం కదా. అలాంటప్పుడు ఇలాంటి లామినేషన్ షీట్ దొరుకుతుందండి. ఇలాంటి దాంట్లో మనం హాల్ టికెట్ని కనుక పెట్టినట్టయితే మనం ఎక్కడైనా పొరపాటున తడి అంటినా కూడా ఏదైనా మరకలు అంటకుండా, తర్వాత మనము ఎక్కడైనా పడిపోయినా కూడా దానికి ఏమీ కాకుండా ఇలా ఉంటుందండి. అందుకోసమని కంపల్సరీగా ప్రతి ఒక్క స్టూడెంట్, 10th class student అయినా ఇంటర్మీడియట్ స్టూడెంట్ అయినా ఇలా లామినేషన్ షీట్ తీసుకొని దాంట్లో పెట్టేసుకొని తీసుకొని వెళ్ళండి. మనకు ఏ ఇబ్బంది, మనం ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు మన హాల్ టికెట్ జాగ్రత్తగా ఉంటుంది. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా హాల్ టికెట్ని జాగ్రత్తగా పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకొక టిప్ అండి, మనము ఎగ్జామ్స్కి పోయేటప్పుడు కంపల్సరీగా మన ఇంట్లో నుంచి వాటర్ తీసుకుని వెళ్ళాలండి. అక్కడ ఉండే వాటర్ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు, జలుబులు చేస్తాయి. అందుకోసమని ఇంట్లో వాటర్ అయితే తీసుకొని వెళ్ళండి. తర్వాత ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయ్యింది కాబట్టి చెమటలు పడుతుంటాయండి పిల్లలకి ఎగ్జామ్ రాసేటప్పుడు పేపర్ పైన పడుతూ అదొక చాలా తలనొప్పిగా మారుతుంది. అలాంటప్పుడు ఇలా మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఒక కాటన్ కర్చీఫ్ అయితే కంపల్సరీగా యూజ్ చేయండి. కర్చీఫ్గా తర్వాత మాస్క్ అండి. మాస్క్ ఇప్పుడు పిల్లలకు జలుబులు అవి చేస్తుంటాయి కదా, మనకైనా మన పక్క వారికైనా చేస్తుంటాయి కాబట్టి కంపల్సరీగా మాస్క్ని అయితే యూజ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంకొకటి, మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కొంతమంది అలానే హాల్ టికెట్ పెన్ను తీసుకొని వెళ్తుంటారు. అలా కాకుండా కంపల్సరీగా ప్యాడ్ అనేది తీసుకొని వెళ్ళండి. ప్యాడ్ తీసుకొని వెళ్ళడం వల్ల ఒకవేళ అక్కడ బెంచ్ సరిగ్గా లేకపోయినా, మనకు కన్వీనియంట్ లేకపోయినా ప్యాడ్ పైన పెట్టుకొని రాయొచ్చు. కంపల్సరీగా ప్యాడ్ని అయితే యూజ్ చేయండి.
అదేదో మొహమాటంగా ఫీల్ కాకుండా ప్యాడ్ అయితే తీసుకొని వెళ్ళండి. తర్వాత ఇంకొకటి, ఖచ్చితంగా మన దగ్గర స్కేల్ అనేది ఉండాలండి. మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా, తర్వాత బైపీసీ స్టూడెంట్స్ అయినా, తర్వాత ఏ స్టూడెంట్స్ అయినా ఈ స్కేల్ ఉండిందంటే మనం లైన్స్ కొట్టుకోవడానికి కానీ డ్రాయింగ్ వేసుకోవడానికి బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.